హలో అండి, మీ అందరికీ తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. మనది ఈ వీడియో వచ్చేసి అందరికీ ఎంతగానో ఇష్టమైన రాఖీ పండుగ. అన్న చెల్లెళ్ళు కానీ అక్క తమ్ముళ్ళు కానీ ఎంతగానో ఇష్టపడి జరుపుకునేది. అయితే మేము దాదూస్కు వెళ్ళి వన్ స్టాప్గా ఇక్కడనే మాకు రాఖీలు ఇంకా స్వీట్ బాక్సెస్ తీసుకొని వచ్చేసామండి. ఇంకా నెక్స్ట్ డే రాఖీ అంటే మామూలుగా ఉంటుందా? మధు స్మార్ట్ గార్డెన్లో డెకో చేద్దాము అనేసి అని కొన్ని ఫ్లవర్స్ తెప్పించేసి ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఏదైనా కానీ మనము ఇల్లు అంటే అలంకరించుకోవడంలోనే నాకు హ్యాపీనెస్ వస్తుంది. అది ఇంకా ఇలాంటి స్పెషల్ అకేషన్ అంటే అన్నా చెల్లెళ్ళది, అక్క తమ్ముళ్ళది అని అంటే ఇంకా కంపల్సరీ మనము సెలబ్రేట్ చేసుకోవాల్సిందే ఫ్లవర్స్ తోటి. అయితే నేను ఈ రెడ్ రోజెస్ మళ్ళా ఒక 4 కలర్స్ ఏమో రోజెస్ ఆర్డర్ చేశాను. ఇంకా 2 కలర్స్ ఏమో చామంతి, ఒకటి లిల్లీస్ బంచ్ ఆర్డర్ చేశాను. ఇది డైరెక్ట్ నాకు ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళే వచ్చేస్తుంది. మాకు ఎప్పుడో ఆ వెండర్స్ ప్రతి ఒకేషన్కి వాళ్ళే పంపిస్తారు. పాపం వాళ్ళు మంచిగా నీట్గా ప్యాక్ చేసి మనకు ర్యాపిడో చేస్తారు. అది చూడండి లిల్లీస్. అయితే ఇప్పుడు ఏదైనా ట్రెడిషనల్ అనగానే మనకు గుర్తొచ్చేది జాడీలలో డెకర్ అది. అయితే నేను నా దగ్గర ఉన్న ఆ 2 జాడీలలో ఇట్లా ట్రెడిషనల్ ఫ్లవర్స్, లిల్లీస్ ఇంకా చేమంతులు కాబట్టి వీటిని అలా డెకరేట్ చేశాను. నేను ఎందుకంత ఫాస్ట్గా చేసేస్తున్నాను అని అంటే ఇది మార్నింగే నేను ఇంకా స్టార్ట్ చేశాను. మా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళే ముందర వచ్చి కట్టుకొని వెళ్తానన్నారు. ఇంకా ఫస్ట్ నేను అన్నయ్య కట్టిన తర్వాతనే ఇంకా ఎవరికైనా కడతాను నేను. అలాగే మా హస్బెండ్ కూడా మా ఆడపడుచుకు తర్వాతనే ఇంకా మా పాప అయినా ఎవరైనా కట్టాల్సింది. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి మేము వాళ్ళను ఏమంటారు అంతే ఇంకా. అందుకనే మా అన్నయ్య ఇంకా 8:30 సరికి వస్తా అనే లోపల అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఆ రోజెస్ కలర్స్ అయితే ఎంత సూపర్ అనిపించినాయో. ఇంకా ఆ పింక్ చామంతి ఒకటి. అయితే ఇవన్నీ మీరు దాదాపు నా వీడియోస్లలో డెకోర్ దాంట్లో చూసినాయి. అయితే ఇదొకటి, ఇంకొకటి ఇది చాలా పెద్ద బంచెస్ ఉన్నాయి కాబట్టి గోల్డ్ కలర్ రోజెస్ వాజ్ ఉంది నాది, దాంట్లో దాన్ని పెట్టేసి ఇంకా అలా డెకోర్ చేసేసాను. ఎందుకంటే మా అన్నయ్య వచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తము అన్నీ పెట్టేసుకుంటే ఇంకా హాయిగా రాఖీ కట్టేయచ్చు అని. ఎందుకంటే ఆఫీస్కి టైం అవుతుందని హడావుడి పెట్టేస్తారు.
అలా ఎప్పుడు హడావుడి అవుతుంది. అందుకని ఈసారి నేనే ఎర్లీగా స్టార్ట్ చేసేసాను ఇంకా వంటలు. ఎందుకంటే అందరు మా దగ్గరనే వచ్చి కట్టుకుంటారు, మా ఆడపడుచు వాళ్ళు కానివ్వండి, ఇంకా అందరు మా రిలేటివ్స్ అందరూ ఇక్కడికే వచ్చి కట్టుకుంటారు కాబట్టి ఇంకా అందరం ఫ్యామిలీ గ్యాదర్ అవుతాం కాబట్టి ఇంకా వంటలు చేయాలి అనేసి అని ఫస్ట్ ఈ డెకో కంప్లీట్ చేసుకొని ఇంకా వచ్చినట్టు వచ్చినట్టు రాఖీ కట్టుకుంటా ఇంకా వంట పని పూర్తి చేశాను. అలా నాకైతే ఎంత ఇష్టమో ఇలా డెకో చేయడము అది ఇది ఏదైనా అని ఓన్గానే చేసుకుంటాను నేను. ఇవే కాదు, మా బర్త్డే ఒకేషన్స్ కానివ్వండి, యానివర్సరీ కానివ్వండి, ఇది చిన్నగా జస్ట్ ఆ టేబుల్ సెటప్ మాత్రమే అక్కడనే చేస్తున్నాను నేను. పెద్ద హడావుడి ఏం పెట్టుకోవట్లేను, ఎందుకంటే టైం లేదు నాకు. మళ్ళీ ఇంకా వంట చేయాలి, ఇంకా మొత్తము ఇంకా వచ్చిన మొత్తం అందరినీ చూసుకోవాలి కాబట్టి ఎక్కువ హడావుడి పెట్టుకోకుండా ఇలా సింపుల్గానే ఎలిగెంట్గా పెట్టేశాను. ఇలా సెట్ చేసిన తర్వాత ఇంకా జస్ట్ ఇలా అయిపోయిందో లేదో మా అన్నయ్య ఎంట్రీ ఇచ్చిండు. ఇంకా ఫాస్ట్ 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 అనుకుంటా ఇది చేస్తారు. గవర్నమెంట్ జాబ్స్ కదండి, అలాగే ఉంటుంది వాళ్ళకు. పాపం లీవ్స్ ఉండే పోలీస్ డిపార్ట్మెంట్. మా ఇద్దరు హస్బెండ్ ఇంకా అన్నయ్య ఇద్దరు. ఇంకా మా అన్నయ్య కోసమని 2 స్పెషల్ రాఖీస్ చేశాను నేను. అది మీకు నేను జూమ్ చేసి చూపించమంటాను. అది మా బాబుకు ఏమో లిటిల్ లిటిల్ బ్రో అని రాఖీ కస్టమైజ్ చేయించాను. బిగ్ బ్రో అనేసి మా అన్నయ్యకి చేశాను. ఇంకా దాదూస్లో కూడా నాకు చాలా మంచి రాఖీలు. అయితే మేమిద్దరం డైట్లో ఉన్నాము, అందుకని కొంచెం కొంచెం కొసరు కొసరు తింటున్నాం మేము. చాలా హెల్త్ కాన్షియస్ మా ఇద్దరికి, అందుకనేసి. ఇంకా నెక్స్ట్ ఇంకా అడుగుతున్నాను నేను గిఫ్ట్ ఏది అనేసి. మా అన్నయ్య చక్కటి పట్టు చీర, నా ఫేవరెట్ కలర్ గిఫ్ట్ చేసిండు. ఇంకా అలా రాఖీ సెలబ్రేషన్, ఎందుకంటే ఇది మీతోటి అలా పంచుకోబుద్ధి అయింది. ఇంకా మా పాప మా బాబు ఇద్దరు అలా కట్టుకుంటా ఉంటే మా పాపనైతే గిఫ్ట్ కన్నా ముందర వాడు మొక్కుతాడు అనేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడు ఎప్పుడు మొక్కడు కాలు, ఇంకా దానికి ఇష్టం అన్నమాట, బాగా టీజ్ చేస్తుంది. ఇంకా దాన్ని గిఫ్ట్ తీసుకొని ఇది మా ఆడపడుచు వాళ్ళు, ఇంకా మా ఇంకొక అన్న వాళ్ళు, ఇలా అందరం మంచిగా కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. తర్వాత దీంట్లోనే కొంచెం మేము రీల్స్ అది ఇది చేసాం మేము. ఇది మీకోసము.
డబ్బులి.
నేనే అలా అడుక్కునేవాడిని మేడం.
నేను కూడా దగ్గర దగ్గరగా అదే డబ్బులు లేవు.
సో ఇదండి రాఖీ సెలబ్రేషన్స్. మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.